Hi friends, welcome to my world RamaKalyani. మా ఇంట్లో నేను చేసుకున్న వరలక్ష్మి పూజ అండి. వరలక్ష్మి పూజ అంటేనే అందరికీ చాలా ఇష్టం, నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి. వన్ వీక్ ముందు నుంచే ఎలా చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటాను. శుక్రవారం ముందు రోజే అనగా గురువారం సాయంత్రం అమ్మవారిని రెడీ చేసుకుంటాను. అలాగే అమ్మవారి వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా మేమే చేసుకుంటాము. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి మాత్రం మా శ్రీవారు చాలా హెల్ప్ చేస్తారు. అమ్మవారిని ఉంచే ప్లేస్ అంతా శుభ్రం చేసి ముందు రోజు రాత్రే అంతా సిద్ధం చేసుకుంటానండి. మా ఇంట్లో వరలక్ష్మి పూజకి కలశం లేదు, అందుకే అమ్మవారి విగ్రహాన్ని బాగా అలంకరించుకుని పూజ చేసుకుంటానండి. శుక్రవారం ఉదయాన్నే లేచి ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని తర్వాత పూజ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం వరలక్ష్మి పూజ చేసుకుంటాను, కానీ ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా ఎక్కువసేపు చేసుకున్నాను. నూట ఎనిమిది వెండి పువ్వులతో అష్టోత్తరం చేయడానికి ముందుగానే ధర్మాకోల్ని లోటస్ షేప్లో కట్ చేసుకుని దాని మీద తమలపాకులని స్టిక్ చేశానండి. పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ నూట ఎనిమిది వెండి పువ్వులతో అష్టోత్తరం చేసుకున్నాను.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
అమ్మవారికి సమర్పించిన చీరకి మ్యాచింగ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా నేనే తయారు చేసుకున్నానండి. ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కాకుండా మట్టి గాజులతోనే థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేశాను.
పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి.
మనందరం వరలక్ష్మి పూజ చేసుకునేది సౌభాగ్యం కోసం కదండి. అందుకే పూజ చేసుకున్న సాయంత్రం కొంతమంది ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నానండి.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
ముత్తైదువులకి ఇచ్చే పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా నేనే తయారు చేసుకుని ఇచ్చానండి.
అయి కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా.
పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అయి ఖగవాహిని మోహిని చక్రణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వర సప్తభూషిత గాననుతే సకల సురార్చిత సుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి తు పాలయ మాం, సంతానలక్ష్మి తు పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం.
నేను పిలిచిన ముత్తైదువులందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. Please like, share and subscribe my channel friends.
ప్రణత సురే.